bhaddrahalam పట్టణంలో కాలేజీ సెంటర్లో కొలువై ఉన్న శ్రీ సాయిబాబా వారి ఆలయంలో గురువారం గురు పౌర్ణమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బాబావారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన forest development corporation chairman Podem Veeraiah, Baba ఆలయ అధ్యక్షులు ఆదినారాయణ, ప్రధాన కార్యదర్శి అబ్బినేని శ్రీనివాసరావు, కోశాధికారి గొర్ల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం బాబా ఆలయానికి అందమైన పూలతో అలంకరణ చేశారు. శ్రీ గురు సాయిబాబా వారికి బంగారు కిరీటాన్ని, బంగారు హారాన్ని ధరింపచేసి భక్తులకు దర్శనం కల్పించారు. ఉదయం కాగడ హారతి, బాబావారికి ప్రత్యేక అభిషేకం, అనంతరం హారతులు అందించారు. మధ్యాహ్నం ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం సాయంత్రం స్వామివారికి సంధ్యాహారతులు, పల్లకి సేవ నిర్వహిస్తానని తెలిపారు.
ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాం పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చन्ति మేధసः यो దేవేభ్య ఆదపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుద్రాయ దేవీ శరణమహం ప్రపద్యే. అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యాం ఇంద్రస్యేంద్రియేణ తత్రాయగతః పుష్యతి విశ్వ.
సాగర ఆహ్వానం అందిస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా ఫారెస్ట్ రాష్ట్ర ఫారెస్ట్ డెవలప్మెంట్ చైర్మన్ గా మన పోదం వీరయ్య గారు, మరి భద్రాచల ప్రాంతానికి సుపరిచితులు, మాజీ ఎమ్మెల్యే గారు, అలాగే ప్రజల మన్నన కోరినటువంటి మరి అధినేత శ్రీ పోదం వీరయ్య గారు శ్రీ ఫారెస్ట్ రాష్ట్ర డెవలప్మెంట్ ఆఫీ చైర్మన్ గా మరి ఈ రోజున గురు పౌర్ణమిని పురస్కరించుకొని ఆ గురుదత్త సాయి ఆశీర్వాదం కోసం మరి ఆలయానికి వేంచేసి శిష్యులు మీకు ఉండాలని కమిటీ వారు ఆశిస్తూ ఈ యొక్క ఆలయానికి కూడా అభివృద్ధి పదంలో మీ వంతు సహాయ సహకారాలు కూడా అందించాలని మనసా.
సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.
పక్క జరగాలి. మారన్న అక్కడండి.
చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున అధ్యక్షులు ఆదినారాయణ గారు, అదే అదేవిధంగా వారి కమిటీ సభ్యులు మా శ్రీనివాస్ గారు, అదేవిధంగా శ్రీను గారు, ఈ అందరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమాలన్నిటి చాలా అద్భుతంగా ఉంటాయి. స్వామివారి గురించి ఎంత చెప్పినా మన మన అంటే దానికి ఈ వ్యవస్థలో
భక్తులందరికీ మనవి. మరి ఈ రోజున గురువారాన్ని పురస్కరించుకొని గురు పౌర్ణమి సందర్భంగా
మహానాయకుని మహా దర్శించుకోవడం చాలా ఆనందదాయకం.
మన రాష్ట్ర అటవీ శాఖ చైర్మన్ గారైనటువంటి
శ్రీ సాయి జై జై సాయి. మన భద్రాచల శ్రీ షిరిడి సాయిబాబా వారి మందిరంలో ఈరోజు గురు పౌర్ణిమ పుణ్యతిథిని పురస్కరించుకుని మనం ఈరోజు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు జరిగే కాకడహారతితో శ్రీ బాబావారిని మేలుకోవడం జరిగింది. అసలు గురు పరంపర సదాశివ సమారంభం వ్యాసకరమధ్యం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర అన్నారు. అంటే పరమేశ్వరుడు దగ్గర నుంచి పరమేశ్వరుడి దగ్గర నుంచి కూడా, అలాగే వ్యాస మహర్షి విష్ణుమూర్తి రూపంలో, అలాగే శంకర భగవత్పాదులు శ్రీ శివుడి రూపంలో కూడా వేయించేసి వారు మన గురువులుగా సాక్షాత్కరించారు. వారి స్వతంత్రం వారి అవతార వారు అవతారం చాలించిన తర్వాత అనేక మంది గురువులు వచ్చి లోకోద్ధరణ కోసం చాలా పాల్పడుతూ ఉన్నారు. అందులో వచ్చిన వారే శ్రీ అనఘా సమేత శ్రీ దత్తాత్రేయ స్వామి వారు, అలాగే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు, అలాగే అంకనగౌల మహారాజు వారు, అలాగే వారి పరంపరలోనే వచ్చిన ఇంకో గురుమూర్తి మన శ్రీ సమర్థ గురు సాయినాథ మహారాజు. ఇలా మహారాష్ట్ర గ్రామంలోనే ఉంటూ ఎంతో మంది భక్తుల్ని ఆదరించి వారికి అన్ని క్లేశాలు కూడా కడతీర్చి వారందరినీ కూడా చాలా సుఖ సంతోషాలతో జీవించేటట్టుగా ఆశీర్వదించారు. కావున అందులో ఈ సంవత్సరం విశేషం ఏమిటంటే చాలా సంవత్సరాల తర్వాత ఈ మహోన్నతమైన గురు పౌర్ణమి తిథి గురువారం నాడు రావడం చాలా గొప్ప విశేషం. కావున ఎవరైతే సంతానం లేక, అలాగే వివాహం కాక, ఆర్థిక సమస్యలతో, అలాగే రకరకాల క్లేశాలతో ఇబ్బంది పడుతూ ఉంటారో వారందరూ కూడా ఈ గురు పౌర్ణమి తిథి నాడు శ్రీ అనఘాసమి దత్తాత్రేయ స్వామి వారిని, అలాగే మన బాబా వారిని కూడా దర్శించి వారి అనుగ్రహాన్ని తీసుకుని కృపాకటాక్షలు పాదుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు ప్రతి గురువారం జరగగానే ఇంకా వైభవపేతంగా మేళతాళాలతో శ్రీ బాబావారి అలాగే దత్తాత్రేయ స్వామి వారి పాదుకలకు కూడా పల్లకి సేవ కార్యక్రమం జరుగుతుంది. అయితే మన గురుమూర్తులకి అన్నిటికన్నా కూడా ఇష్టమైనది ఏంటంటే ఈ పల్లకి సేవా కార్యక్రమం ఈ గ్రామోత్సవంలో భాగంగా మన బాబావారిని మన బాబావారి మందిరం నుంచి కూడా తీసుకువెళ్ళి తాదుకుడి సెంటర్ ఆంజనేయ స్వామి వారి గుడి మీదుగా పాత ఎల్ఐసి రోడ్డు మీదుగా తీసుకువెళ్ళి మళ్ళీ పునః తిరిగి బాబావారి మందిరాన్ని తీసుకురావడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ మహోన్నతమైన గురు పౌర్ణిమ నాడు శ్రీ బాబావారిని దర్శించి వారి మనసులో ఉన్న కోరికలన్నింటినీ కూడా బాబావారికి వెల్లడించుకుని శ్రీ సాయిబాబా వారి కృపాకటాక్షలు పాత్రవాల్సిన కోరుతున్నటువంటి భద్రాచల శ్రీ షిరిడి సాయిబాబా మందిరం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.